Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని చివరి భాగం. బాల్కనీలోకి వెళ్ళగానే రాజేష్ మొదటిగా, ఎందుకు మీరింత సైలెంట్గా ఉంటున్నారు అని అడిగాడు. రిషి అతని వైపు సూటిగా చూస్తూ, ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉన్నాను. Because Vasumathi చేసింది మొత్తం తెలిసి కూడా మీరెలా తనని పెళ్లి చేసుకున్నారని చిన్న అనుమానం. అంటే మీరు మంచివారని కాదు, తను చేసినవి తెలిసాక మీరు తన ప్రేమని అర్థం చేసుకుని మీ జీవితంలో ముందుకు అడుగు వేశారు కదా, అందుకు మాకు తెలియకుండా తనని ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా అని కళ్ళు చిన్నవి చేసి అనుమానంగా అడిగాడు. సంతోషంగా వసుమతి ఉందా లేదా అని తెలుసుకోవటానికి. రిషి మాటలకి రాజేష్ నవ్వేసి, ఇందుకేనేమో వసుమతి నిన్నంతగా ప్రేమించింది, తన మీద ఏ కేరింగ్ లేనట్టు చూపిస్తూనే తన గురించి తెలుసుకుంటున్నావు చూడు, నీ క్యారెక్టర్ బాగుంది Rishi. And one more thing, నేను కూడా ఫే లవ్ ఫెయిల్యూర్ని, తను చేసిన లాంటి పనులు నేను చేయకపోవచ్చు, కానీ ప్రేమ విలువ నాకు తెలుసు. ఆ ప్రేమ దక్కకపోతే ఉండే బాధ నాకు తెలుసు. ఆ బాధలో తను ఏదేదో చేసేసింది. అప్పుడు తన మెంటల్ కండిషన్ బాగోలేదు. కానీ తన తప్పు తను తెలుసుకొని రియలైజ్ అయ్యింది. అసలు నాకు ఇదంతా చెప్పాల్సిన అవసరం ఏంటి, చెప్పకుండానే నన్ను పెళ్లి చేసుకుని ఉండొచ్చు కదా. ఒకవేళ నేను అనుమానపు మనిషినయ్యి పెళ్ళయ్యాక టార్చర్ పెట్టే వాడిననే అనుమానం కూడా తనకి లేదు. నిజం చెప్పి మాత్రమే పెళ్లి చేసుకోవాలనుకుంది, చేసుకుంది, అక్కడ పడేసింది నన్ను అని అన్నాడు రాజేష్ చిరునవ్వుతో. రిషి చిరునవ్వుతో రాజేష్ వైపు చూస్తే, నిజంగా అలాంటి అమ్మాయిలు ఎంతమంది ఉంటారు చెప్పు? ఈ రోజుల్లో డేటింగ్, పార్టీస్ అంటూ తిరిగే అమ్మాయిలు ఎక్కువగా ఉన్నారు. చేసిన తప్పు నిర్భయంగా ఒప్పుకొని నేను ఇది చేశాను, నచ్చితేనే నా జీవితంలోకి రా, లేకపోతే లేదు, తర్వాత అనుమానాలతో అపార్థాలతో నా జీవితాన్ని నాశనం చేసుకోలేను అనుకునే అమ్మాయిలు చాలా రేర్ రిషి. అలాంటి అమ్మాయిలు మన జీవితంలోకి వచ్చినప్పుడు వదులుకోకూడదు. సో క్యాచ్ చేశాను వసుమతిని. ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను. ఇంతకి నీ లైఫ్ ఎలా ఉంది? నీ గురించి చెప్పిన దాన్ని బట్టి నీ భార్యతో సంతోషంగా ఉన్నావని అంది ఉన్నావని అంది. పైగా ఇన్సిడెంట్ అని అనగానే, ప్లీజ్ అది మాత్రం గుర్తు చేయకు రాజేష్, నేను మర్చిపోవాలని అనుకుంటున్నాను దానిని అని సీరియస్గా చెప్పి రాజేష్ భుజం మీద చేయి వేసి, నీలాంటి అబ్బాయిలు కూడా చాలా రేర్ ఉంటారు, చేసుకోబోయే అమ్మాయి తన కథ గురించి చెప్పిన అర్థం చేసుకుని వాళ్ళు అని అన్నాడు.
ఛా, మరీ ఎక్కువగా పొగిడేయకు, నాకు సిగ్గేస్తుంది అంటూ రాజేష్ సిగ్గుపడితే రిషి నవ్వుతూ రాజేష్తో మాటల్లో పడిపోయాడు. ఆ మాటల్లో మగవాళ్ళ మధ్యలో మాటలు వచ్చేశాయి. అలా ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత సాయంత్రం వరకు బలవంతంగా ఇద్దరిని అక్కడే ఉంచేసిన వసుమతి సాయంత్రం వసుధారకి పసుపు కుంకుమలు పెట్టి ఈసారి వచ్చేటప్పుడు మాత్రం వర్షిత్తో పాటు ఇంకో బేబీని కూడా తీసుకువస్తావని అనుకుంటున్నాను అని అల్లరిగా చెప్తే, నేను కూడా అదే కోరుకుంటున్నాను, ఈసారి నేను వచ్చేటప్పటికి నువ్వు బుల్లి పాపకో బుల్లి బాబుకో జన్మనివ్వాలి అని అంతే అల్లరిగా చెప్పి సంతోషంగా రిషితో కలిసి హైదరాబాద్ చేరుకుంది. నైట్ లోపు వాళ్ళు రావటమే వసుధార వసుమతి గురించి అందరికీ చెప్తూ ఉంటే రిషి మాత్రం వర్షిత్ని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయాడు. అలా రోజులు ముందుకు వెళ్తూ ఒక నెల తర్వాత ఒకరోజు వసుధార రిషిని కంగారుగా బయటికి తీసుకువెళ్ళింది. విషయం ఎంత అడిగినా చెప్పలేదు. అలా తీసుకువెళ్ళిన వసుధార డైరెక్ట్గా హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఉన్న వాళ్ళ ఫామ్ హౌస్కి తీసుకువెళ్ళి డోర్ ఓపెన్ చేయటం రిషి మీదకి బెలూన్స్ ఎగురుతూ వచ్చి బర్త్డే సాంగ్ వినిపించి ఆశ్చర్యంతో టైం ఎంతో అన్నట్టు చూసి వసుధార చూస్తున్న రిషికి వసుధార టైం చూపించింది. కరెక్ట్గా ట్వెల్వ్ అవ్వటంతో నీకు నా బర్త్డే తెలుసా అని రిషి కళ్ళు పెద్దవి చేసి అడిగాడు. తెలుసుకోకుండా ఉంటానని అనుకున్నావా రిషి? నా భర్త బర్త్డే కూడా గుర్తు చేసుకోలేనంత వీక్ పర్సన్ని కాదులే అంటూ ఇద్దరి మధ్య అందంగా బర్త్డే సెలబ్రేట్ చేశాక ఆ రాత్రి మరో మరుపురాని రాత్రిగా మార్చుకుని తనని తానే రిషికి మరోసారి అర్పించుకుని వాళ్ళ జీవితంలో మరో అడుగు ముందుకు వేశారు. ఉదయం అలసటగా రిషి ఎదలో వసుధార దూరి, రిషి ఒక విషయం చెప్తాను, నువ్వు మాత్రం కోపగించుకోకు, చెప్పేది అర్థం చేసుకో అంటూ రిషి గుండెల మీద చున్నాలు సున్నాలు చుడుతూ ఉంటే అప్పటికే అలసిపోయిన రిషి రేపు మాట్లాడుకుందాం వసు అని అన్నాడు. లేదు లేదు ఇప్పుడే మాట్లాడాలి, లేదంటే తర్వాత కుదరదు అంటూ వసుధార పైకి లేచి బెడ్షీట్ చుట్టుకుంటే రిషి విసుగ్గా మొహం పెట్టి సరే త్వరగా చెప్పు అని అన్నాడు. వసుధార రిషి మొహంలోకి చూస్తూ, నీ పేరెంట్స్, నీ బాబాయిని, పిన్ని వాళ్ళని క్షమించొచ్చు కదా రిషి, వాళ్ళు చేసిన తప్పుకి ఎంతో కుమిలిపోతున్నారు, ఇప్పుడు మనం ఎంతో సంతోషంగా ఉన్నాం కదా, మన కోసం తన చెల్లెల్ని కూడా వదులుకున్నారు ఇద్దరు. ఇక అమ్మమ్మ గారు పాపం తన గురించి ఆలోచిస్తూ ప్రాణాలు కూడా వదిలేసింది. ప్లీజ్ రిషి, ఇప్పటికైనా జరిగింది మర్చిపోయి అందరం సంతోషంగా ఉందాం. నాకు నా అత్తారిల్లు నీతో సహా కావాలి. నువ్వు ఇలా అంటి ముట్టనట్టు ఉంటే నాకు నచ్చటం లేదు అని అడిగిన వసుధారతో రిషి దీని గురించి మనం రేపు మాట్లాడుకుందాం అని చెప్పి సైలెంట్గా కళ్ళు మూసుకుంటే వసుధార ఒక నిట్టూర్పు విడిచి ఎప్పటికీ రిషి పంతం వదులుతాడు అనుకుంటూ సైలెంట్గా రిషి గుండెల్లో ఒదిగిపోయింది. ఉదయం ఏడు గంటల కల్లా తిరిగి రిషిని నిద్రలేపిన వసుధార, పద పద త్వరగా ఇంటికి వెళ్దాం, ఇంటి దగ్గర అందరూ మన కోసం వెయిట్ చేస్తుంటారు అని రిషి చేతిలో లాల్చి పైజామా పెట్టి తను ఆల్రెడీ పట్టుచీరలో రెడీ అయి ఉండటంతో రిషిని బలవంతంగా పంపించి రెడీ అయిపోయాక ముందుగా ఇద్దరు గుడికి వెళ్ళి అందరి పేరు మీద అర్చన చేయించాక రిషి పేరు మీద అన్నదానం చేయమని చెప్పి వసుధార పంతులు గారికి డబ్బులు ఇచ్చేసి ఇంటికి చేరుకునేసరికి అందరూ వాళ్ళ కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వర్షిత్ బుల్లి అమ్మా నాన్న పిల్లలు బొమ్మ పట్టుకుని వాళ్ళిద్దరూ లోపలికి రాగానే హ్యాపీ బర్త్డే డాడా అంటూ రిషి దగ్గరికి పరిగెత్తి రిషి చేతిలో బొమ్మ పెట్టి ఇది మమ్మీ ఇది డాడా అంటూ ఇద్దరిని కలిపి చూపించి మధ్యలో ఉన్న చిన్న బొమ్మని చూపించి మీ అంటూ చూపించాక పక్కనే ఉన్న మరో బుల్లి బొమ్మని చూపిస్తూ my sister అని అన్నాడు. ఆ మాటకి వసుధార సిగ్గుపడితే రిషి అల్లరిగా నవ్వాడు. తర్వాత ఒక్కొక్కరిగా వచ్చి బర్త్డే విషెస్ చెప్పాక రిషి నుంచి thanks తీసుకోలేకపోయారు. ఇక రాఖీ, ప్రయూష, ప్రమోద్ ముగ్గురు కలిసి రిషికి వసుధారకి కలిపి కపుల్ రింగ్స్ ప్రెజెంట్ చేసి వాళ్ళ ఎదురుగానే మార్చుకోమన్నారు. రిషి వసుధార సంతోషంగా రింగ్స్ మార్చుకున్నాక అగైన్ హ్యాపీ బర్త్డే చెప్పింది. ఆ రోజు పార్టీ ఏర్పాట్లు చేస్తామని అజయ్ గారు అన్న అవసరం లేదు అని రిషి కఠినంగా చెప్పాడు. అలా ఆ రోజు గడిచిపోయి మళ్ళీ రోజులు ముందుకు వెళ్ళాయి. అజయ్ గారు, ప్రమీల గారు, మధుర గారు, వినోద్ గారు నలుగురు కూడా రిషి క్షమాపణ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు వసుధార కూడా రిషికి ప్రతిసారి చెప్తూనే ఉంది పెద్దవాళ్ళని బాధ పెట్టద్దని. ఇంకోవైపు వసుధార అప్పుడప్పుడు అంజలి దగ్గరికి వెళ్ళి తనకి తెలిసిన జాగ్రత్తలు చెప్పి వస్తూ ఉంది. ఇందులో సడన్గా వసుధార ప్రెగ్నెంట్ అయింది. ఆ విషయం తెలియటమే రిషి ఎగిరి గంతు వేసి మరి వసుధార మొహం మొత్తం ముద్దులు పెట్టి ఈ మొదటిసారి ఆ అనుభవం అనుభవిస్తూ ఎంతో సంతోషంగా ఉంది వసు. వర్షిత్ విషయంలో కోల్పోయిన అన్ని సంతోషాలు తిరిగి నీకు ఇస్తాను అని అంటున్నప్పుడే, నాకు అవేమీ వద్దు రిషి, నాకు నువ్వు అత్తయ్య మావయ్యలని క్షమించటం కావాలి, క్షమించు ప్లీజ్, వాళ్ళు మారిపోయారు అని అడిగింది. అప్పటికే రిషి మనసు కూడా చాలా వరకు కరిగి ఉండటంతో సరే అని చెప్పి అజయ్ గారిని, ప్రమీల గారిని, వినోద్ గారిని, మధుర గారిని క్షమించేశాడు. అంతే, వాళ్ళ మొహాల్లో ఆనందం వెల్లివిరిసింది. మరోవైపు వసుధార ప్రెగ్నెంట్ అని తెలియటమే ఆ సంతోషం రెట్టింపయ్యింది. అప్పటికే రాఖీ ఫర్దర్ స్టడీస్ కోసం లండన్ యూనివర్సిటీలో అప్లై చేయటంతో అది రావటమే వసుధారకి మూడో నెల వచ్చిన సమయంలో వెళ్ళిపోయాడు. మరోవైపు ప్రమోద్కి పెళ్లి సంబంధాలు చూస్తూ, ఇంకోవైపు ప్రయూష ఇంజనీరింగ్ ఎంట్రన్స్ టెస్ట్లో మంచి ర్యాంక్ సాధించి మంచి యూనివర్సిటీలో తన టాలెంట్తోనే సీట్ సంపాదించింది. అలా ఎవరి జీవితాల్లో వాళ్ళు ఎంతో సంతోషంగా ముందుకు వెళ్తున్న సమయంలో అంజలికి ఏడో నెలలో ఘనంగా సీమంతం చేసి చేశారు ధర్మేంద్ర గారు. అంజలి పేరెంట్స్ని తన వైపు వాళ్ళని అందరినీ పిలిచి ఆ క్షణం అంజలి సంతోషం ఆకాశాన్ని అంటింది. తన మొహంలో సంతోషం చూస్తున్న జై మొహం కూడా వెలిగిపోయింది. ఇక రిషి వసుధారకి కూడా అలానే సీమంతం చెయ్యాలని ఫిక్స్ అయ్యాడు. అనుకున్నట్టుగానే వసుధారకి ఐదో నెల వచ్చిన సమయంలో ఎంతో ఘనంగా అందరి మధ్య సీమంతం చేసి వసుధార మిస్ అయిన సంతోషాలన్నిటినీ తన ఒడిలో నింపేస్తూ ఉన్నాడు. ఇక అనుక్షణం రిషి వసుధారని కనిపెట్టుకుంటూ ఆఫీస్ పనులు కూడా ఇంటి దగ్గరే ఉండి చేస్తూ వసుధారని వర్షిత్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నాడు. మరోవైపు వర్షిత్ తనకి చెల్లి వస్తుందన్న సంతోషంలో ఎగిరి గంతేస్తూ ఉన్నాడు. ఇంతలో అంజలికి పెయిన్స్ మొదలై బాబుకి జన్మనిచ్చింది. ఆ పెయిన్స్ చూసిన రిషికి కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. తను లేని సమయంలో వసుధార ఎంత బాధ అనుభవించిందో తలుచుకోవటానికి కూడా కష్టంగా మారి అదే విషయం వసుధారతో చెప్తే వసుధార చిరుకోపంగా జరిగిన వా పో జరిగిపోయిన వాటిని తలుచుకోవద్దని ఎన్నిసార్లు చెప్పినా మానవా నువ్వు అని అరిచేసి రిషిని నార్మల్ చేసింది. అలా జైకి జై బాబుకి మూడో నెల పడిన సమయంలో వసుధార పండంటి ఆడపిల్లకి జన్మనిచ్చింది. అదే సమయంలో వసుమతి కూడా పండంటి పాపకి జన్మనిచ్చింది మరో హాస్పిటల్లో హైదరాబాద్లోనే.
తన ఫ్యామిలీ ఫుల్ఫిల్ అయ్యింది అన్న సంతోషం రిషి కళ్ళల్లో పొంగిపోయింది. ఒక చేతితో వర్షిత్ని, మరో చేతితో పాపని ఎత్తుకుని వసుధార నుదుటి మీద ముద్దు పెడుతున్న ఫోటో ఎన్లార్జ్ చేసి చేయించి పాప బారసాల రోజు రాఖీ ప్రమోద్ అండ్ ప్రయూష గిఫ్ట్ చేసిన ఫోటో చూసి అలా వీళ్ళందరూ వాళ్ళ జీవితంలో సంతోషంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఇంతటితో ఈ స్టోరీ సమాప్తం చేస్తున్నాను. ఈ స్టోరీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ స్టోరీని ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you for listening and please like, share, comment and subscribe.